newsbellnetwork మీడియాకు స్వాగతం. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం. పెనమలూరు నియోజకవర్గంలో సార్వత్రిక ఎన్నికల శంఖారావం పూరించిన ఎన్డీఏ కూటమి అభ్యర్థి బోడే ప్రసాద్. ఉయ్యూరు మండలం సాయపురం గ్రామం నుంచి ఎన్నికల ప్రచారం మొదలుపెట్టిన టీడీపీ ఇన్ఛార్జ్ బోడే ప్రసాద్. అంతకు ముందు పెనమలూరు నియోజకవర్గంలో ఉయ్యూరులో వీరమ్మ తల్లి ఆలయంలో పూజలు చేసి ప్రచారాన్ని సాయిపురం నుంచి ప్రారంభించిన పెనమలూరు నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థి బోడే ప్రసాద్. తొలుత ఎన్నికల ప్రచారానికి సాయపురం గ్రామానికి విచ్చేసిన బోడే ప్రసాద్ టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులకు అపూర్వ స్వాగతం పలికిన గ్రామస్తులు బోడే ప్రసాద్ జిందాబాద్ అంటూ నిదానాలతో హోరెత్తించిన టీడీపీ శ్రేణులు. ఈ కార్యక్రమమునకు తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు తెలుగుదేశం అభ్యర్థి బోడే ప్రసాద్తో కలిసి ఇంటింటికి తిరిగి ఓట్లను అభ్యర్థించారు. ముందుగా మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి కొరకు, మన పిల్లల భవిష్యత్తు కొరకు నారా చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రిగా చేసుకోవడం మనందరి బాధ్యత అని అన్నారు. బోడే ప్రసాద్ కామెంట్స్. పెడన నియోజకవర్గం నుంచి జోగ రమేష్ గెలుపొంది ఆ నియోజకవర్గాన్ని నాశనం చేసి మరల పెనమలూరు నియోజకవర్గమును నాశనం చేయడం కొరకు జోగ రమేష్ అనే రోగ్ పెనమలూరు నియోజకవర్గానికి దాపురించాడని, నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని టీడీపీ అభ్యర్థిగా నన్ను గెలిపించిన ఎడల సాయపురం నుంచి ఏర్నిపాడు మీదుగా ఉయ్యూరు వెళ్లే రోడ్డు అధ్వానంగా గత కొంతకాలం నుంచి ఉందని, తక్షణమే ఈ రోడ్డుని ప్రజలకు అందుబాటులో ఉంచడమే కాకుండా నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఎన్నో సమస్యలను పరిష్కరించాలంటే నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలి అన్నారు. పెనమలూరు నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నాకు కార్యకర్తలు, అభిమానులు బ్రహ్మరథం పట్టడం చూస్తుంటే భారీ మెజారిటీతో గెలవబోతున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఎన్డీఏ కూటమి నాయకులు మరియు మండల అధ్యక్షులు పాల్గొన్నారు.
గెలిచిన అందరి మధ్యలో ఉన్నాం. ఈ 5 సంవత్సరాలు గ్రామాల్లో పర్యటనలు చేసి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకున్నాం. ఈ 5 సంవత్సరాల్లో ప్రజా వ్యతిరేక విధానాలు ఏ విధంగా ఈ ముఖ్యమంత్రి చేశాడో అవన్నీ కూడా తెలుసుకొని ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరిగింది. గెలిచిన అందరి మధ్యలో ఉన్నాం. ఈ 5 సంవత్సరాలు గ్రామాల్లో పర్యటనలు చేసి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకున్నాం. ఈ 5 సంవత్సరాల్లో ప్రజా వ్యతిరేక విధానాలు ఏ విధంగా ఈ ముఖ్యమంత్రి చేశాడో అవన్నీ కూడా తెలుసుకొని ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరిగింది. తప్పకుండా ఈ నియోజకవర్గంలో భారీ మెజార్టీతో గెలిచి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి బహుమానంగా ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదే సందర్భంలో రేపు 7వ తేదీ ఉయ్యూరు పట్టణంలోకి చంద్రబాబు నాయుడు గారు రాబోతా ఉన్నారు. పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ, జనసేన పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ పెద్ద ఎత్తున తరలిరమ్మని మీడియా ద్వారా పిలిపిస్తూ ఉన్నాం. రేపు జరగబోయే కార్యక్రమం 7వ తేదీ ఆదివారం సాయంత్రం 5 గంటలకు ఉయ్యూరులో జరగబోయే కార్యక్రమం మరి చరిత్ర తిరగరాసే విధంగా ప్రజలందరినీ కూడా మరి అక్కడికి వచ్చే విధంగా అందరినీ పిలుపునిస్తా ఉన్నాం. తప్పకుండా ఆ కార్యక్రమం విజయవంతం చేసి చంద్రబాబు నాయుడు గారికి అఖండ స్వాగతం పలుకుతామని తెలియజేస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి బోడే ప్రసాద్ నాయకత్వం.